లార్డ్. అందరికీ వందనాలు. ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 89వ కీర్తన 30వ వచనం నుండి వచన వెంబడి వచనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. అతని కుమారులు నా ధర్మశాస్త్రము విడిచి నా న్యాయ విధులను ఆచరింపని ఎడల వారు నా కట్టడలను అపవిత్రపరచి నా ఆజ్ఞలను గైకొనని ఎడల నేను వారు తిరుగుబాటుకు దండముతోనూ వారి దోషమునకు దెబ్బలతోనూ వారిని శిక్షించెదను. కానీ నా కృపను అతనికి బొత్తిగా ఎడము చేయను. అబద్ధికుడనై నా విశ్వాస్యతను విడువను. నా నిబంధనను నేను రద్దుపరచను. నా పెదవుల గుండా బయలు వెళ్ళిన మాట మార్చను. అతని సంతానము శాశ్వతముగా ఉండుననియు అతని సింహాసనము సూర్యుడున్నంతకాలము నా సన్నిధిని ఉండుననియు చంద్రుడున్నంతకాలము అది నిలుచుననియు మింట నుండు సాక్షి నమ్మకముగా ఉన్నట్లు అది స్థిరపరచబడుననియు నా పరిశుద్ధత తోడని నేను ప్రమాణము చేసి తిని దావీదుతో నేను అబద్ధమాడను. ఇట్లు సెలవిచ్చియుండియు నీవు మమ్ము విడనాడి విసర్జించియున్నావు. నీ అభిషక్తుని మీద నీవు అధిక కోపము చూపియున్నావు. నీ సేవకుని నిబంధన నీకు అసహ్యమాయెను. అతని కిరీటమును నేల పడద్రోసి అపవిత్రపరిచియున్నావు. అతని కంచెలన్నీయు నీవు తెగగొట్టియున్నావు. అతని కోటలు పాడు చేసియున్నావు. త్రోవను ప్రోవు వారందరూ అతని దోచుకొనుచున్నారు. అతడు తన పొరుగు వారికి నిందాస్పదుడనాయెను. అతని విరోధుల కుడి చేతిని నీవు హెచ్చించియున్నావు. అతని శత్రువులందరినీ నీవు సంతోషపరచి ఉన్నావు. అతని ఖడ్గము ఏమీయూ సాధింపకుండా చేసియున్నావు. యుద్ధమందు అతని నిలువబెట్టుకున్నావు. అతని వైభవమును మాన్పియున్నావు. అతని సింహాసనమును నేల పడగొట్టియున్నావు. అతని యవన దినములను తగ్గించియున్నావు. సిగ్గుతో అతన్ని కప్పియున్నావు. యెహోవా, ఎంతవరకు నీవు దాగియుందువు? నిత్యము దాగియుందువా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె ఉండును? నా ఆయుష్కాలమును ఎంత కొద్దిదో జ్ఞాపకము చేసుకొనుము. ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ప్రభువా, నీ విశ్వాస్యత తోడని నీవు దావీదుతో ప్రమాణము చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా? ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకము చేసుకొనుము. బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకము చేసుకొనుము.
యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిందలు, నీ అభిషక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. యెహోవా నిత్యము స్తుతినొందునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన మనకి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు. ఈరోజు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ప్రియదేవుని పిల్లారా, చదువుకున్న లేఖన భాగంలో మనం చూస్తే యోతాను భక్తుడు వృద్ధాప్యములో ఉండి తన సేవకుడైన దావీదు కుటుంబం గురించి మరి దేవుని సన్నిధిలో చేసిన దైవ ధ్యానమును మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి మొదటిగా దేవుని యొక్క కృపా సత్యములను గురించి మరి యోతాను భక్తుడు మరి జ్ఞాపకం చేసుకున్నవాడు. మరి దేవుడు ఎంత గొప్ప బల సంపన్నుడో మరి తన యొక్క దైవ ధ్యానములో మనకు తెలియచేశాడు. అనేక విషయాలు మనం మరి 2-3 రోజులుగా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. దేవుడు కృపాతిశయము గలవాడని, ఆయన ప్రేమను ఆయన కృపను తన సేవకుల పట్ల తన పిల్లల పట్ల వెల్లడి చేస్తూ ఉన్నాడని మనం గుర్తించాము, మరి ధ్యానం చేశాం. ప్రియదేవుని పిల్లరా, మరి ఈరోజు ఇక దేవుని నిన్నటి దినాన మనం చూసాము, దేవుని యొక్క బలమును శక్తిని అంచనా వేయకుండా భక్తిని చేస్తూ ఉన్నాం. అందుకే దేవుని ఉగ్రత తన పిల్లలైన వారి మీదకి వస్తూ ఉంది. కాబట్టి దానిని మీరు తప్పించమని యోతాను దైవ ధ్యానములో తెలియజేశాడు. ప్రియదేవుని పిల్లరా, తన సేవకుని కుటుంబం మీద దేవుని ఉగ్రత మరి కుమ్మరింపబడతా ఉందని, ఎందుకు తన సేవకునికి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాన్ని దేవుడు తప్పాడు అని మరి భయముతో భక్తితో దేవుని సన్నిధిలో యోతాను ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దైవ ధ్యానం చేస్తూ ఉన్నాడు, దేవునికి మొరపెడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, ఆ మొరపెట్టుటలోనే దేవుని యొక్క ఉన్నతమైన గుణలక్షణాలను తెలియజేశాడు. నీవు గొప్పవాడివయ్యా, నీవు సర్వశక్తి కలిగిన వాడివి, నీవు కృపాతిశయములు గలవాడవు, నీవు ప్రేమ కలిగిన వాడవు అని మరి తన సేవకుని పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉన్నతమైన ఆలోచనలను తెలియజేశాడు. నిన్నటి దినాన దేవుని యొక్క ఎంత బలసంపన్నుడో, దేవుని యొక్క మరి కృప, దేవుని యొక్క ప్రేమ ఎంత మరి దీర్ఘకాలము మన మీద చూపుతాడో చెప్పాడు. అలాగనే తన సేవకుని కుమారులు మరి దోషం చేస్తే దయతో క్షమించమని దైవధ్యానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈరోజు మరి దేవునితో చివరి పలుకులు పలుకుతా ఉన్నాడు. 46 వచనం మనం చూస్తే, యెహోవా ఎంతవరకు నీవు దాగియుందువు? నిత్యము దాగియుందువా? ఎంతవరకు నీ ఉగ్రత అగ్ని వలె మండును?
అని ప్రారంభిస్తూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు తన పిల్లలైన వారు మార్గమును తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు, తన కట్టడలను విధులను తప్పి తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన దాగి ఉన్నాడు అని తన పిల్లలైన వారు అనుకుంటా ఉంటారు. ఆయన దాగి ఉంటే మనం ఒక్క క్షణము కూడా జీవించి ఉండలేం. కాకపోతే మనం ఏమనుకుంటామంటే, నేను దోషం చేశాను కాబట్టి దేవుడు నా వైపు చూడటం లేదు అనుకుంటాం. కానీ అది వాస్తవము కాదు. అయినా మనలో ఉన్నటువంటి విశ్వాస్యత, మనలో ఉన్నటువంటి పరిశుద్ధమైన ఆలోచన, దేవుడు దాగి ఉన్నాడు, నేను చేసిన దోషమును బట్టి నా దేవుడు నన్ను చూడటం లేదని మరి అదే ఆలోచనతో యోతాను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా, ఎంతవరకు నీవు దాగి ఉందువు? మరి శాశ్వత కాలము నిత్యము దాగి ఉందువా? ఎంతవరకు నీ ఉగ్రతను మా మీద కుమ్మరింతువు అని అంటున్నాడు. నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో జ్ఞాపకం చేసుకునుము, ఎంత వ్యర్థముగా నీవు నరులందరినీ సృజించి ఉన్నావు. ప్రియదేవుని పిల్లరా, మరి ఆయుష్కాలమును మరి ఆయుష్ను ఇచ్చేవాడు దేవుడే. మరి ఈ రోజున నరులందరినీ వ్యర్థముగా నీవు సృజించావు, ఎవ్వరూ నీ మీద ఆధారపడటం లేదు, నిన్ను మరి నీవే దేవుడవని తెలుసుకోవడం లేదు. మరి ఎంతకాలము ఈ నరులను వ్యర్థముగా నీవు పుట్టించిన ఈ నరులను భరిస్తావు అని అంటున్నాడు. మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు? ప్రభువా, నీ విశ్వాస్యత తోడని నీవు దావీదుతో ప్రమాణం చేసిన తొల్లిటి నీ కృపాతిశయములెక్కడా అని తన తుది పలుకులు ముగిస్తా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, మరి తొల్లిటి దినాలలో దేవుడి నా సేవకుడైన దావీదుకు నీవు చేసినటువంటి ఆ కృపాతిశయం ఎక్కడయ్యా? ఇదిగో దావీదు కుమారులలో మరి దావీదు సంతానములో కొంతమంది ఈ రోజున అన్యజనుల చేతికి అప్పగింపబడి కత్తివాత హతమైపోతా ఉన్నారు. కాబట్టి నీ కృపాతిశయములు ఎక్కడా? ఆ తొల్లిటి దినాలలో నీవు చూపిన, నీ సేవకునికి నీవు చూపిన కృపాతిశయం ఎక్కడయ్యా అని తన దైవ ధ్యానంలో ప్రభువుని వేడుకుంటూ ఉన్నాడు. అలాగే ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకం చేసుకో. మరి బలవంతులైన జనులందరి చేతను నా ఎదలో నేను భరించుచున్న నిందను జ్ఞాపకం చేసుకో అంటూ ఉన్నాడు. తన సేవకుని కుటుంబానికి శ్రమ వచ్చిందని, తన సేవకుని కుటుంబంలో కొందరు కత్తివాత చేత హతమయ్యారని తెలుసుకున్న యోతాను దేవునికి ధ్యానం చేస్తా ఉన్నాడు. దేవా, నీ సేవకుని జ్ఞాపకం చేసుకో, నీ సేవకుని వంశమును జ్ఞాపకం చేసుకో అని యోతాను భక్తుడు ఇక్కడ మరి దేవునికి మొరపెడతా ఉన్నాడు. ప్రభువా, నీ సేవకులకు వచ్చిన నిందను జ్ఞాపకం చేసుకో. నిజముగా దేవుడు తన సేవకులకు వచ్చిన మరి నిందను జ్ఞాపకం చేసుకోడా అంటే తప్పక జ్ఞాపకం చేసుకుంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11:26లో రాయబడిన మాట, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు, ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు దృష్టి ఉంచాడు. ప్రియదేవుని పిల్లరా, సేవకులకు నింద వచ్చిందని చాలామంది బాధపడుతూ ఉంటారు. కానీ ఫరో జీవితంలో మనం చూస్తే ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవటానికి మోషే ఒప్పుకోలేదట. ఎందుకంటే దానికి బదులుగా కలగబోయేటువంటి గొప్ప బహుమానమును దృష్టిలో ఉంచుకునే మోషే అలాగున ప్రవర్తించాడని ఇక్కడ చెప్తా ఉంది. కాబట్టి నింద వచ్చిందని మరి మనము అధైర్యపడకల్లా. దేవుడు నీ నిందను ప్రతిఫలముగా నీకు బహుమానం దయచేస్తాడు. ప్రియదేవుని పిల్లారా, అలాగే 1 పేతురు 4:14 మనం చూస్తే, క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు అంటున్నాడు. ఒకవేళ సేవకులుగా దేవుని పిల్లలుగా మనం నిందపాలైతే మనం భయపడనక్కర్లా, దేవుడు మనల్ని ధన్యులుగా మార్స్తానంటున్నాడు. ప్రియదేవుని పిల్లరా, ఇలాగుననే తన సేవకుడైనటువంటి దావీదు కుటుంబం మరి పాడవకుండా ఆ తొల్లిటి దినాల్లో దావీదుకు నీవు వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దానాన్ని తన వంశము నీవు స్థిరపరచమని యోతాను భక్తుడు ఇక్కడ వేడుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, యెహోవా, అవి నీ శత్రువులు చేసిన నిందలు, నీ అభిషిక్తుని నడతల మీద వారు మోపుచున్న నిందలు. అవును, యేసు ప్రభులు వారి భూమి మీద మరి జీవించినప్పుడు కూడా ఆయన మీద ఎన్నో నిందలు వేశారు. ఆయన దేవుడు వారిని క్షమించాడు. ప్రియదేవుని పిల్లారా, యెహోవా నిత్యము స్తుతినందునుగాక, ఆమేన్ ఆమేన్ అని మరి విజయోత్సాహం, కష్టాలతో కృంగిన హృదయాలకు శాంతి ఏమీ జరుగుతున్నట్టు అనిపించిన దేవుడు విశ్వసనీయత గల దేవుడే, స్తుతులకు పాత్రుడే అని మరి యోతాను గ్రహించాడు. దేవుని ఉన్నతమైన నామాన్ని మరి ఘనపరచగలిగాడు. నీవు ఏది చేసినా నీ కృపాతిశయం వలన చేస్తావు నాయనా. నేనేదో మొరపెట్టాను, బాధలో ఇలా అడిగాను, కానీ నీవు నీ సేవకునికి ఇచ్చిన వాగ్దానాన్ని నీవు మేరవు. నీ కృప, నీ సత్యము నిత్యము మరి నిలుస్తుంది. నీవు మహిమా స్వరూపుడవు, బలసంపన్నుడవు అని దేవుణ్ణి మహిమపరుస్తూ తన యొక్క దైవ ధ్యానాన్ని ముగిస్తూ ఉన్నాడు. అవును, దేవుడు ఎంత గొప్ప బలసంపన్నుడో, ఆయన కృప తొల్లిటి దినాలలో మన పైన మరి ఎలాగున ఉంచాడో చివరి దినం వరకు కూడా అదే కృపను మన మీద ఉంచనై ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు పక్షపాతం చూపేవాడు కాదు, ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. యోతాను ఉద్దేశంలో దేవుడు మాట తప్పాడేమో అనుకున్నాడు, కానీ చివరి చివరి ధ్యానంలోనికి వచ్చేటప్పటికి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మరి తన యొక్క ఉద్దేశాన్ని, దేవుని ఉన్నతమైనటువంటి ఆయన గుణములను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నీవు కృపలకు పాత్రుడవు నాయనా, నీవు స్తుతులకు పాత్రుడవు, నీవు మహిమా స్వరూపుడవు, నీవెవరిని విడిచిపెట్టేవాడు కాదు, ఎవరిని తక్కువ చేసేవాడు కాదు, ఎవరిని కూడా నీవు మరి తోలనాడేవాడు కాదు అని దేవునికి మహిమలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు కూడా స్తుతులకు, దేవుడు ఎప్పుడు మన స్తుతుల మీద మరి ఆసీనుడైన వాడని గుర్తించగలిగాడు. ఈరోజు నీవు కూడా దేవుడిని అలాగుననే గుర్తించగలుగుతున్నావా? ఈ రక్షణ జీవితంలో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నన్ను చూడటం లేదేమో అని నిరాశతో ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, మరి మరణం చూడకుండా బ్రతుకున్నాడు, మరణమును చూడకుండా మరి బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశం కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడెవడు ఈ భూమి మీద లేడు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రతి నరుడు ఈ భూమిని విడిచిపెట్టవలసిందే. ఏదో ఒక దినాన ఈ భూమిని, ఈ స్థలాన్ని మనం విడిచిపెట్టాలి. మన స్థలము ఇది, మనం యాత్ర చేయటానికి వచ్చినటువంటి స్థలం. ఇది మరి నిత్యత్వం ఇచ్చేటువంటిది కాదు, ఇది శాశ్వతమైనది కాదు. మన శాశ్వతమైనటువంటి స్థలం పైలోకములో ఉంది. పైన మన కొరకు ఏర్పాటు చేశాడు. ఆ స్థలాన్ని సంపాదించుకోవటానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. మరి యోతాను కలిగి ఉన్నటువంటి ఆ అనుమానం కానీ, ఆ యొక్క దేవుని పైన అపనమ్మకం కానీ మనలో లేకుండా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మనల్ని మనం దేవునికి అప్పగించుకుందాం. దేవుడు నమ్మదగిన వాడని, ఆయన తగిన సమయమందు ఆయన చేసిన వాగ్దానం మన జీవితంలో నెరవేరుస్తాడని నమ్ముదాం. దేవుడు అలాంటి ఆలోచన మన జీవితాల్లో కలుగు చేయనుగాక. ఆమేన్. సకల ఆశీర్వాదములకు కారణభూతులైన తండ్రి, మా మంచి దేవ, ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలనైనా. యోతాను భక్తుడు ఏ రీతిగా అయితే నైనా ఇదిగో అనుమానానికి నాయన వెళ్ళాడు, వృద్ధాప్యంలో కలిగినటువంటి అనుమానాలు ఈ రోజున నీ పిల్లలైన వారిలో కూడా ఉంది నాయన. నీవు నీ పిల్లలైన వారిని విడిచిపెట్టావని, వారిని బాధల్లో కష్టాల్లో అన్యుల చేతికి అప్పగించావని అనుకున్నాడు. కానీ నీ కృపాతిశయము, నీ విశ్వాస్యత ఈ భూమండలమంతా ఆవరింపజేశావని గుర్తించలేక నాయన ఏదో మాట్లాడు. అయినప్పటికీ తను తాను తెలుసు నీ కృపాతిశయమును గుర్తించిన వాడే నీ నామాన్ని ఘనపరచటానికి ఇష్టపడ్డాడు నాయన. అవును తండ్రి, ఈ లోకములో మరి శాశ్వత కాలం జీవించేవాడు ఎవడూ లేడు. ప్రతి నరుడు పుట్టినవాడు గిట్టక తప్పదన్నట్లుగా అయ్యా ప్రతి నరుడు నాయన మరలా ఎక్కడి నుండి వచ్చాడు అక్కడికే చేరతాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మేము మట్టిని చేరకముందే నైనా ఎదుగో నిత్యత్వం కొరకు నీవు మా కొరకు సిద్ధపరిచిన స్థలాన్ని చేరకముందే నిన్ను ఘనపరిచేవారిగా, నిన్ను మహిమపరిచేవారిగా, నిన్ను ఆరాధించేవారిగా, నీ ఆజ్ఞలను పాటించేవారిగా మమ్మల్ని తయారు చేయమని, ఎవరైతే నీ ఆజ్ఞలను కట్టలను విధులను తిరిగి తప్పి తిరుగుతూ ఉన్నారో వారందరినీ కూడా నాయన మరలా నీ మార్గంలో నడిపించుకునమని నీ వాక్యముల ద్వారా వారిని నైనా సరిచేయమని, ఇదిగో తండ్రి నీవే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని, ఈ దినం మేము చేపలన్నిటి మీ కరదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య దివ్యమైన నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.